శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యే నమః. శివానందలహరిలోని యాభై ఐదవ శ్లోకానికి ఇప్పుడు మనం అర్థం తెలుసుకుందాం. ఆధ్యాయమిత తేజసే శృతిపదై వేద్యాయ సాధ్యాయతే విద్యానందమయాత్మనే త్రిజగద సంరక్షణోద్యోగినే ధ్యేయాయ అఖిల యోగిభిః సురగణై గేయాయ మాయావినే సమ్యక్ తాండవ సంభ్రమాయ జటినే సేయం నతి శంభవే. ఆధ్యాయ జగదుత్పత్తికి పూర్వమే ఉన్నటువంటిది, ఆది మధ్యాంతరహితుడు, ఈ జగత్తుకు మూల కారణమైనవాడు. అమిత తేజసే అపరిమితమైన తేజస్వరూపం, మహా అగ్నిస్తంభం, స్వామి యొక్క స్వరూపం మహా అగ్నిస్తంభం. శృతిపదై శృతి పదముల ద్వారా అంటే వేదవాక్యముల ద్వారా, వేద్యాయ తెలుసుకోదగిన వాడు, సాధ్యాయ భక్తులను అనుగ్రహించటానికి అనేక రూపాలలో ప్రతిష్ఠింపబడేవాడు, విద్యానందమయాత్మనే చిదానందాభిన్న స్వరూపము కలిగినటువంటి వాడు, త్రిజగత ముల్లోకముల యొక్క సంరక్షణోద్యోగిని, సంరక్షణ అంటే రక్షించుట అనే ఉద్యోగమును కలిగినటువంటి వాడు, ఉద్యోగం అంటే అదే పనిగా పెట్టుకున్నటువంటి వాడు, అఖిల యోగిభిః సమస్తమైన యోగీశ్వరుల చేత, ధ్యేయాయ ధ్యానం చేయునటువంటి, సురగణై దేవ సమూహాల చేత, గేయాయ గానం చేయతగినటువంటి, మాయావినే మాయాశక్తి తన యందు కలిగినటువంటి వాడు, సమ్యక్ తాండవ సంభ్రమాయ లెస్సగా తాండవమునందు సంభ్రమం కలిగినటువంటి వాడు, జటినే ముని వేషధారి అయిన తస్మై శంభవే ఆ ఈశ్వరుని కొరకు నతి నమస్కరిస్తూ ఉన్నాను. ఈ శ్లోకంలో ఆది మధ్యాంతరహితుడైన జగత్తుకు మూల కారణమైన మహాజ్యోతి స్వరూపమైన వేదవాక్యముల ద్వారా తెలియబడే ఆ పరమేశ్వరుని మన చేత ధ్యానం చేయిస్తూ ఉన్నారు. భక్తానుగ్రహార్థమై స్వామి అనేక రూపాలలో ప్రతిష్ఠించబడుతూ ఉన్నాడు. సచ్చిదానంద స్వరూపము కలిగినట్టి మూడు లోకాలను సంరక్షించటం అనే ఉద్యోగాన్ని కలిగినటువంటి సమస్త యోగీశ్వరుల చేత ధ్యానింపబడేవాడు, దేవతల చేత చక్కగా గానం చేయబడేవాడు.
మాయాశక్తితో కూడి ఉండి ఈ సృష్టిని నడుపుతున్నవాడు, లెస్సగా సాయంకాలము తాండవం చేయుటయందు ఆసక్తి కలిగినవాడు, మునివేషధారి అయినట్టి సుఖకరుడైన ఆ ఈశ్వరునికి నా నమస్కారం.